నమస్కారం రాజాబాబు గారు.
నమస్తే.
ఈ ఎలక్షన్ తర్వాత ఎట్లా ఉండబోతుంది అంటారు? మీ పాత్ర ఎట్లా ఉండబోతుంది?
నా పాత్ర అసలు ఏమి ఉండదండి. జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. నేను ఎల్లకాలం జగన్మోహన్ రెడ్డి గారి తప్ప ఎవరికి ఓటేయను. అంతవరకు ఓటేస్తాను అంతే తప్ప
అధికారం వచ్చినా రాకపోయినా ఇదే పందాతో ఉంటారా? ఒకవేళ అధికారం రాకపోతే మీరేమైనా తెలుగుదేశానికి
అధికారం నేను ఏ పార్టీని వ్యతిరేకించను. నాకు నచ్చిన పార్టీని, నాకు నచ్చిన నాయకుడిని గౌరవిస్తాను. ఎవరన్నా అబద్ధం అడగోలుగా మాట్లాడితే తప్పు అని చెప్తాను. అంతకుమించి నేను జగన్మోహన్ రెడ్డి గారి తప్ప ఎవరికి ఓటేయను.
అట్లా వేరే పార్టీకి కూడా వెళ్ళరా?
సార్ అనుకున్నా నేను వెళ్ళాను. రేపు మా పార్టీ విన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అభిమానిగా ఉంటాను అంతే.
అంతే అంటారు. కానీ మీ ద్వారా చాలామంది లబ్ధి పొందారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఈ జిల్లాలో. ఇదేమైనా కొంతవరకు పార్టీకి ఏమైనా హెల్ప్ అయిందా?
రాజకీయంగా నా నుంచి ఎవరో లబ్ధి పొందలే.
రాజకీయంగా కాదు, ప్రజలు మీ దగ్గర నుంచి
ప్రజలంటే నేను ఒక లారీ ఓనర్నండి.
అవసరాల్లో ఉన్న వ్యక్తులు.
నేను 100 లారీలు ఓనర్ని అవటానికి గల కారణం మా వర్కర్లే. మా వర్కర్లే నాకు అంత మంచి రిలేషన్ ఉండేది. ఈ చుట్టుపక్కల ఓ 15-20 గ్రామాల్లో మా వర్కర్లకు సంబంధించిన కుటుంబాలు ఉన్నాయి. చాలామంది చనిపోయారు వర్కర్లు, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరితో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఎంతో కొంత, అంటే నేను వంశీ గారికి వేల ఓట్లు వేయించేసే అంత కెపాసిటీ నాకు లేదు. కానీ నేను వెళ్ళి అడిగితే కాదనకుండా ఒప్పించగలిగిన ఓ 200-300 ఓట్లు ఉంటాయి. ఓ 300 ఓట్లు అయితే నేను వెళ్ళి చెప్తే వాళ్ళు టీడీపీ వాళ్ళైనా వైసీపీకి వేస్తారు. మిగిలిన వాళ్ళని ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పగలం తప్ప ఈ ఎలక్షన్లో ఎవరు చెప్పినా ఓట్లు వేయరు sir. Only Jaganmohan Reddy, only Chandrababu Naidu గారు, ఈ రెండే నడిచింది అక్కడ.
చంద్రబాబు నాయుడు గారిని ఈసారి నమ్మారంటారు, నమ్మలేదంటారా?
చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు అన్ని చెప్పటం వల్ల ఆయన నమ్మలేదు.
నమ్మలేదు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వివరించి చెప్పారు, ఏమని, ఇదిగో మన ప్రభుత్వానికి వచ్చే డబ్బు ఇంత, నేను ఇచ్చే వాటికే చాలా కష్టం అవుతుంది, కాబట్టి ఆయన చెప్పింది సాధ్యపడదనేది నా అభిప్రాయం, నేను ఇవ్వలేనిది నేను చెప్పలేను అన్నారు. అట్లాగే లాస్ట్ టైము ఆయన ఇవ్వలేనిది నేను చెప్పలేను అని ఫస్ట్ టైం ఓడిపోవటానికి గల కారణం ఏంటంటే అది చెప్పలేకపోవటం. సెకండ్ టైం ఏదైతే చెప్పారో ఒక మందు విషయం తప్ప మిగిలిన అన్నీ చేశారు. ఆ నమ్మకం అందరిలో ఉంది.
ఆ నమ్మకం
చంద్రబాబు నాయుడు గారు అలా అని ఉండకపోతే ఆయన ఇంకో రకంగా నమ్ముండేవారు అని నా అభిప్రాయం.
మీ అభిప్రాయం. మీరైతే మాత్రం 118 వస్తాయంటారు.
అంటే ఆయన చెప్పింది 118 నుంచి 128, దీనివల్ల ఏదైనా 10 సీట్లు తగ్గితే తగ్గొచ్చు, 110కి అయితే తగ్గవరాజు గారు అని చెప్పాడు.
ఒకసారి ఎగ్జిట్ పోల్ లాగా ప్రజల అభిప్రాయాలను జ్యోతిష్యుడు కూడా కొంతమంది చెప్తున్నారు, వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుందాం.
అది కాలక్షేపం కాదండి, మనం కూడా వెళ్దాం పదండి సరదాగా.
అదే ఒకసారి అదే అంటున్నా, ఒకసారి పబ్లిక్ దగ్గరికిను జ్యోతిష్యులు ఆయన దగ్గరికి కూడా ఒకసారి వెళ్ళి ఆయన అంచనా ఏంటో కూడా మీ సమక్షంలోనే కనుక్కుందాం.
కనుక్కుందాం పదండి వెళ్దాం. నాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంది. ఆయన ఏంటంటే లాస్ట్ టైం ఏదో తెలంగాణ గురించి చెప్పారంట, చెప్పినట్టు జరిగిందంట. తర్వాత 2019లో చెప్పలేదు కానీ ఒక లెటర్ సాక్షికి పంపారు. ఆ లెటర్ అది చూశాను నేను, ఎన్ని సీట్లు వస్తాయని. ఇప్పుడైతే ఫలానా సీటు ఇంత మెజారిటీ, ఫలానా సీటు ఇంత మెజారిటీ అని చెప్తున్నారు. అంటే వాళ్ళ జాతకాలన్నీ చూసి చెప్తున్నారా, లేకపోతే ఈ సర్వేలన్నీ చూసి ఏదో నలుగురిలో నారాయణ కులంతో గోవింద అన్నాడు చెబుతున్నారా అనేది నాకు క్లారిటీ లేదు.
<laughs> అంతా సెలబ్రిటీ.
ఏం పోయింది, సరదాగా వెళ్దాం పదండి, ఆయన ఏం చెబుతాడో అది కూడా విందాం.
<chuckles> సరే సరే.
నేను రాజకీయాల్లో గ్రహించింది అయితే ఒకటేనండి, ఒక నాయకుడు తన అనుకున్నది అనుకున్నట్టు చేయాలంటే ఇవాళన్న రాజకీయాల్లో చాలా కష్టం.
అది ఇండియాలో.
ఇండియాలో ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఎంత మంచి ఆలోచనలతో ఎవరైనా, చంద్రబాబు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఎవరైనా సరే అనుకున్నది అనుకున్నట్టు చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే లోకల్ నాయకులు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి ఉండాలనేది కోరుకుంటారు. వాళ్ళు లబ్ధి కావాలి, వాళ్ళు విలువ పెరగాలి, వాళ్ళు గొప్ప నాయకులు కావాలని వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి పైనున్న నాయకుడు ఏదన్నా మంచిది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పాలసీ చాలా అద్భుతం సార్. కానీ మరి వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి నెగ్గారు కాబట్టి వీళ్ళు డబ్బు వీళ్ళు కోరుకోవటం వీళ్ళు తప్పులేదు. పదవులు పొందిన వాళ్ళు మాకు తగిన ఇది లేదనో, లేకపోతే మాకు ఎక్కడ రూపాయి గిట్టలేదనో రకరకాలుగా కొంతమంది నేను చూసేది.
అంటే ఎందుకని, అంటే మీరు గ్రహించింది ఏంటి? ఇది ఒక్కటైనా కారణం? అంటే ఇది కూడా మీ ప్రభుత్వం యొక్క తప్పే అంటారా?
ఆయన ఆలోచన గొప్పదండి. ఆయన ఏమనుకున్నారు, ఏమండి ఎవరు ఇస్తారు సార్, ఇప్పుడు నేను తీసుకెళ్తా పదండి, పక్కా టీడీపీ అనుకున్న వాళ్ళు ఒక 20-30 మందికి ఇల్లు వచ్చినాయి. ఆయన ఏం పట్టించుకోలేదు, టీడీపీయా వైసీపీయా ఎన్ని అనవసరం ఆయనకి.
ఎవరు అర్హులైతే వారు.
ప్రభుత్వం సంక్షేమ పథకం అంటే ఏంటి, అర్హుడైన ప్రతి ఒక్కరికి, అది చాలా మంచి పద్ధతి కదా. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చాలా గొప్పది. దాన్ని స్వాగతించడానికి కింద స్థాయి నాయకులు సిద్ధంగా లేరు. మళ్ళీ వాళ్ళు నన్ను తిట్టుకుంటారేమిటి అన్నాడు అట్టున్నాడు.
కానీ వ్యతిరేకత అనేది కామన్గా కనిపించింది.
ఏ టైప్ ఆఫ్ వ్యతిరేకత
వ్యతిరేకత ఎక్కువ కనిపించింది, అందుకని ఓటింగ్ శాతం పెంచారు. అంటే ఇదేమన్నా మీ దృష్టిగా ఉండొచ్చు.
కాదండి, ఏ టైప్ ఆఫ్ వ్యతిరేకత అంటే ఇది నేను చెప్పేదే. ఇప్పుడు మీరు కాదండి, నన్ను ఇంటర్వ్యూ చేశారు, మీకు నాకు పరిచయం ఉంది కాబట్టి నాకంటే అద్భుతంగా తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
ఇది ఒక రకమైన
జగన్మోహన్ రెడ్డి గారిని అద్భుతంగా ప్రేమించే వాళ్ళు ఉంటారు, లేకపోతే టీడీపీ చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళందరినీ మీరు తేరుగా ఏదో నలుగురికి పరిచయం ఉన్నా కాబట్టి, లేకపోతే మీకు పరిచయం ఉన్నా. అట్లాగే రాజకీయాల గురించి మాట్లాడుకునే వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు నడిపే వ్యవహారాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకైతే వ్యతిరేకించి వీళ్ళకి వాల్యూ. ఇప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్ ఉన్నాడండి, అసలు నేను వస్తే నన్ను ఎవడో లేచి నుంచి పలకరించేవాళ్ళు లేడు అంటున్నారు వాళ్ళు. అంత డైరెక్ట్గా ఆయన ఇచ్చేస్తుంటే మా పని ఏంటి అంటారు. అంటే వాళ్ళకి కూడా మాకు పవర్ ఉండాలని కోరుకుంటున్నారు.
పవర్ ఉండాలి.
కోరుకునే వీళ్ళది తప్పు కాదు, ఆ చేసే ఆయనది తప్పు కాదు. వ్యవస్థలో మార్పు రావాలంటే ఆయన అనుకున్నట్టు చేయాలి. మరి వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి నెగ్గారు కాబట్టి వీళ్ళు కోరుకుంటంలో కూడా తప్పు లేదు. కాబట్టి ఈ ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన నెగ్గిద్దా, లేకపోతే రాజకీయ నాయకుల అసంతృప్తి నెగ్గిద్దా చూడాలి. నాకు తెలిసి రాజకీయ నాయకుల అసంతృప్తి నెగ్గదు.
అంటే
కొంతమంది, అందరు రాజకీయ నాయకులు కాదు, కొంతమంది రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన శక్తి తప్పకుండా నెగ్గుతుందనేది నా అంచనా.
అంటే ఎప్పుడూ లేనిది ఎన్నికలప్పుడు అవంగానే ఈజీగా చెప్పేసేవాళ్ళు. కానీ ఈసారి ఎన్నికల్లో Andhra Pradesh లో ఊహించలేకుండా ఇటు ఇటు రెండు టైట్ అన్నారు కదా, అది ఈ రెండింటికి పవన్ కళ్యాణ్ ఏమైనా కారణమా?
ఇప్పుడు కాదండి, పవన్ కళ్యాణ్ గారు మొన్న ఆయన ఎవరో చెప్తున్నారు, నాగేష్ గారు ఎవరో man of the match Pawan Kalyan గారికి ఇవ్వాలని ఆయన ఎవరో చెబుతున్నారు.
ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు,
పెద్ద నేను వింటాను, ఆయన పేరు తెలియదు కానీ వింటాను, ఆయన చెబుతున్నారు.
ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, నాగేశ్వర్ గారు
ఏమంటే ఈ ఎలక్షన్ ఏంటంటే ఈ టైప్ ఆఫ్ వ్యవహారం ఎంతవరకు ఏ ముఖ్యమంత్రి చేసుకుంటారు? ఏది డైరెక్ట్గా డీబీటీయా ఏమంటారు, ఆ డీబీటీ సిస్టమ్ అనేది కూడా ఇష్టం లేదండి.
డీబీటీ డైరెక్ట్ బ్యాంక్.
వాళ్ళు ఇప్పుడు నేను అన్నానంటే ఆయనకేం తెలుసు అని తిట్టొచ్చేమో, కానీ ఎక్కడో ఒకలారా ఇష్టపడతారు తప్ప మిగిలిన వాళ్ళంతా పవర్ మా చేతిలో ఉండాలని కోరుకుంటారు. వాళ్ళు నెగ్గినప్పుడు వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు కోరుకుంటాం తప్పులేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటి? పొందాల్సిన ప్రతి ఒక్కడూ పొందాలి అనేది ఆయన ఆలోచన. దీంట్లో ఎవరు తప్పు ఎవరు ఒప్పు అంటే ఏం చెబుతాం? ఇవాళ నడిచే వ్యవస్థలో వాళ్ళు కోరుకుంటాం తప్పులేదు, జగన్మోహన్ రెడ్డి గారు తను అనుకున్నది చేయాలనుకుంటాం ఆయనది తప్పులేదు. నాలాంటి వాడికి ఏది పట్టదు, ఊరికైనా ఆయన పట్ల అభిమానంతో ఏం జరుగుతుందో చూడడం, ఆయన నెగ్గడం కోసం మా ప్రయత్నం అది.
మీ ప్రయత్నం బాగా కష్టపడ్డారు 25 రోజుల వరకు కదా.
నేను ఎప్పుడు ఇలా తిరగలేదు. ఓకే, అంటే ఈ తిరగటం వల్ల రాజకీయం అంటే ఏంటో తెలిసింది నాకు. రాజకీయంగా నెగ్గాలంటే ఆత్మాభిమాన
అప్పటి వరకు మీ ఆలోచన ఒక కులమో లేకపోతే ఒక డబ్బో సంక్షేమ పథకాలు పవర్లో తీసుకొస్తే అని నమ్మారా?
నా ఆలోచన కాదు, జనం అనుకుంటాం. నాకు అసలు ఏం తెలియవు. నేనేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఇది కరెక్టా కరెక్ట్ కాదా అని నన్ను నేను క్వశ్చన్ చేసుకుంటాను తప్ప నేను పెద్దగా దేని గురించి అంత ఎక్కువగా మాట్లాడను. కానీ మేము అందరం కలిసి కూర్చున్నప్పుడు, ఇప్పుడు మా పక్కన తాతబాబు గారు అని ఉన్నారు, ఆయన టీడీపీ. మేము కూర్చున్నప్పుడు కాసేపు ఆయన ఏదో చెప్తారు, కాసేపు నేనేదో చెప్తాను, అట్లా ఏదో సరదాగా మాట్లాడుకుంటామే తప్ప అంతగా అంతా లోతుగా మేము వెళ్ళం.
పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ పనిచేసిందా లేదా?
నాకు తెలిసి అంత ఉండకపోవచ్చు. అంటే ఏముందిలేండి, మనం అంత చెప్పలేం. కానీ ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత ఫాలోయింగ్ ఎవరికీ లేదనేది నా అభిప్రాయం అండి.
ఇప్పుడు కూడా
ఇప్పుడు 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 ఎప్పుడు ఎప్పుడు అలాగే ఉంటుంది ఆయనకి.
ఎప్పుడు అలాగే ఉంటుంది, స్టిల్.
ఆయనకు ఒక వర్గం ఏర్పడిపోయిందండి గ్రౌండ్ లెవెల్లో. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100 రూపాయలు మళ్ళీ సీఎం అవుతారు.
ఈసారి ఇందాక చివరిలో ఉన్నారు పేదలు పెత్తందారులని, పేదల్లో ఎస్సీ ఎస్టీ బీసీలంతా మైనార్టీలంతా పేదల కింద మొత్తం మీ వైపేనా ఇప్పుడు మీరు చెప్తున్న వర్గం కిందకు వచ్చేవాళ్ళు
బీసీల్లో మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు ఈ ఎలక్షన్లో.
ఈ ఎలక్షన్లో? అంటే లాస్ట్ ఎలక్షన్లోనూ ఈ ఎలక్షన్,
లాస్ట్ ఎలక్షన్లో కొంత ఉన్నారు, ఇంకా ఇప్పుడు మెజారిటీ ఉన్నారు. లాస్ట్ ఎలక్షన్లో ఉన్న ఓసీలు అందరూ వెళ్ళిపోయారు.
లాస్ట్ ఎలక్షన్లో ఉన్న ఓసీలు అందరూ వెళ్ళిపోయారా?
ఓసీలు బాగా ఉంటే 2% 3% ఓటేసి ఉంటారు. ఎంప్లాయీస్ కూడా మ్యాక్సిమం వేయలేదు. నేను గ్రహించింది చెప్తున్నాను అంతే తప్ప నేనేమి
మరి ఈసారి ఏమన్నా ఈ తప్పిదాలని సరి చేసుకునే అవకాశం ఉంటుంది అంటారా?
ఇందులో తప్పే ఉంది.
తప్పిదాలు ఏమన్నా ఇందులో?
అంటే ఉద్యోగస్తులకు సంబంధించి ఇచ్చిన హామీల్ని చెప్పండి.
అట్లా కాదండి, నేను మిమ్మల్ని ఒక రెండు అడుగుతాను చెప్పండి. ఇంటింటికి సంక్షేమ పథకం పంపడం తప్ప, మరి ఆయన పంపాడు, అదేం తప్పు, మార్చుకోవాల్సిన అవసరం లేదు. వాలంటీర్ వ్యవస్థ తప్ప, సచివాలయాలు తప్ప, ఇవేం తప్పు. కొద్ది గొప్ప వాళ్ళకి వీళ్ళకి ఏదో కాస్త కలిసి ప్రయాణం చేసే విధానాన్ని ఏదన్నా మధ్యలో కొంచెం నడిపితే బాగుంటుంది.
మధ్యలో కొంచెం నడిపితే బాగుంటుంది అంట.
అంతే. ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్నారండి, అతను కూడా ఎంతో కొంత ప్రయారిటీ ఇచ్చి ఎంపీపీలు వాళ్ళకి కూడా ఇచ్చి ఆయన అనుకున్నది అనుకున్నట్టు వాలంటీర్ కొద్దిపాటి.
ఆ వ్యవస్థలో మార్పులు తీసుకొస్తే
అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మాత్రం తప్పని నేను ఎప్పుడు అన్నాను. ఏపీఆర్డీసీ డైరెక్టర్లో ఒక అతను టీడీపీలోకి వెళ్ళిపోయాడు, నవాబు గారు, మంచి వ్యక్తి అతను. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటంటే మాకు అసలు మినిమం ప్రయారిటీ లేదు, మేము వచ్చిపోయే ఖర్చులు కూడా మేము పెట్టుకోవాలని అని ఆయనకు వ్యతిరేకం. దాంట్లో కూడా దాని గురించి నేను చాలా లెటర్లు పెట్టాను సీఎం గారికి, ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుందని లెటర్లు పెట్టాను.
ఆయన
సీఎం గారి దగ్గరికి వెళ్ళనివ్వరు వీళ్ళు, వెళ్తే ఆయన తక్షణం చర్య తీసుకుంటారు అనేది.
ఆ విషయంలో కూడా.
అదే కాదు, చాలామంది చెప్తున్నా కదా, పదవులు ఇచ్చిన చాలామంది డైరెక్ట్గా ఇప్పుడు ఏం చేస్తారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఘనంగా నెగ్గారనుకోండి, మూసు కూర్చుంటారు, ఎవరు మాట్లాడరు. ఒకవేళ ఏదన్నా నెక్ టు నెక్ ఉన్నారు, 4-5 సీట్లు అటు ఇటు, అప్పుడు మే మా పవర్ అంటారు. అన్ని చోట్ల జగన్మోహన్ రెడ్డి గారు అయినా అటు తెలుగుదేశం అయినా ఏదైనా సరే మెజారిటీ ఉన్నప్పుడు నాయకుడిని ఎవరో కెలకలేరండి. మెజారిటీ తగ్గిందనుకోండి, మేము కూడా ఉన్నామని ముందుకు వస్తారు.
5వ తారీఖు కలవమంటారా?
5వ తారీఖు ఇప్పుడు చెప్తున్నా కదా, మా స్నేహితులు ఒక ఆయన నన్ను ఆయనే భోజనానికి వస్తారని నాకు నమ్మకం. ఆయన ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు, మొన్నే వెళ్ళారు.
<chuckles>
2 రోజుల కింద ఫోన్ చేశారు, రాజబాబు 4వ తారీఖు మా ఇంటికి భోజనానికి సిద్ధంగా ఉందన్నారు. లేదండి మీరే సిద్ధంగా ఉండండి అని నేను అన్నాను.
అంటే ఇంత ఆహ్లాదకర వాతావరణం ఉందంటారా? కానీ మాచర్లో చూస్తే
లేదండి, ఏమండి మా ఊరు ఉంది, మా ఊర్లో టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీ, ఎక్కడ మీకు చిన్న గొడవ చూపించండి, ఎవరో పనికిమాలిన 10 మంది ఉంటారు తప్ప ఈ గొడవలు గొడవలు చేసేవాళ్ళు జనాల్లో. ఇప్పుడు మా ఎదురుగుండా కమ్మారండి టీడీపీ, పక్కన కూడా టీడీపీ, వెనకాల కూడా మేము అందరితో సరదాగానే ఉంటాను నేను. మా నాయకుడిని ఏదో ఒకటి అంటారు, నేను వాళ్ళు అంటాను, కాసేపు మా నాయకుడిని అనుకుంటాం, మా నాయకుడు తప్పిది, మా నాయకుడు ఒప్పిది అని ఏదో ఈ జనరల్గా అనుకుంటామే కానీ మీడియాలో చెప్పే అంత గొడవలు ఎక్కడన్నా 1-2 చోట్ల ఉండాలేమో తప్ప ఎక్కడ పెద్ద అంత లేవు.
కానీ మాచర్ల ఎమ్మెల్యే గారు ఈవీఎంని బద్దలు కొట్టడం, తాడిపత్రి గొడవలు కావచ్చు.
ఆయన కూడా ఏదో మరి అవతల వాళ్ళు కూడా ఏదో చేశారని చెబుతున్నారు కదా,
అంటే ఎవరు ఎన్ని చేసినా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి పోలింగ్ జరుగుతుండగా వెళ్ళడం.
ఆయనకి ఎంత బాధ కలిగిందో. ఏమండి, ఇది తప్పు ఇది ఒప్పు అని మనం చెప్పడానికి వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో సరిపోము. మాకు ప్రయారిటీ లేదని అడగటంలో వాళ్ళు తప్పు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ సిస్టమ్ ప్రకారం పంపడం ఆయన తప్పు లేదు. ఆయన ఒక గొప్ప ఆలోచనతో ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. వీళ్ళు మేము కొన్ని కోట్లు ఖర్చు పెట్టి లక్షలు ఖర్చు పెట్టి నెగ్గాం, మాకు ఇది లేదని అడగటం వాళ్ళు తప్పు లేదు. ఎవరు తప్పు అంటారు మీరు? అట్లాగే ఆయన ఎందుకు పగలు కొట్టాడో, అవతల వాళ్ళు ఎందుకు కొట్టారో మనం చూడలేదు కదా, ఇక్కడ కూర్చొని మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను పార్టీ పరంగా ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే, నేను చేసినా మీరు చేసినా ఎవరైనా. కానీ తెలియకుండా, పూర్తిగా తెలియకుండా మాట్లాడడం సంస్కారం కాదు. నాకు అంత తెలియదు కాబట్టి నేను మాట్లాడటానికి అర్హుని కాదు.
మీకైతే కాన్ఫిడెన్స్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి?
100కి 100 పాళ్ళు. నేను ఆ రోజు ఇక్కడ పెద్ద స్క్రీన్ పెట్టి ఒక 1000-2000 మందికి వంట వండించి అందరితో సరదాగా గడపాలని నేను అనుకున్నా. కానీ ఆ పర్మిషన్ లేదంట. అట్లాగని ఏ పార్టీ అయినా నెగ్గనివ్వండి, ఆ ఒక్క పూటే, రెండో పూట అందరూ ఫ్రెండ్సే. మళ్ళీ నేనైతే వాళ్ళేది ఏం లేదు, అందరితో ఫ్రెండ్లీగా ఉంటాను సార్. రాజకీయాల్లో ఏలెట్టి 100 కోట్ల ఆస్తి పోగొట్టుకున్నాను నేను. రాజకీయాలు ఎలా ఉంటుందంటే అద్దు దాటకూడదు, అద్దు దాటితే నలిపేస్తారు.
మీరు హద్దు దాటారా?
కొన్నాటిలో నేను హద్దు దాటే నలిగిపోయానని నేను అనుకుంటున్నాను.
అంటే అభిమానమే కదా చూపించింది మీరు.
అదే అతిగా అభిమానం చూపించినా ఇంకొక వర్గానికి వ్యతిరేకత ఉంటుంది. నన్ను టీడీపీ వాళ్ళు కూడా చాలా అభిమానంగా చూసేవాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు అభిమానంగా చూసేవాళ్ళు ఉన్నారు. వైసీపీలో నాకు పెద్దగా ఎవరో తెలియదు.
ఒకవేళ రేపు అధికారం రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి, మీలాంటి ఆయన అభిమానులకి మీ పరిస్థితి ఏంటి?
నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను దేనికి భయపడను. అట్లాగని ఇప్పుడు వైసీపీ పార్టీ వచ్చింది, ఒక సూది మనం మోపినంత నేను పార్టీని వాడుకున్నట్టు ఎవరన్నా నన్ను ప్రూవ్ చేస్తే వాళ్ళు చెప్పులు మెడలో కట్టుకుని ఆంధ్ర రాష్ట్రం అంతా తిరుగుతారు. నేను ఎదురు కోల్పోయా ఈ పదవి వచ్చాక, నా డబ్బును కోల్పోయా. ఇవన్నీ పైన ఆయన స్థాయికి మనం తీసుకెళ్ళాం. ఎందుకంటే చాలా గొప్ప వ్యక్తులు చాలామంది రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఈతరా అనే వ్యక్తి కాలువలో దూకితే కొట్టుకుపోయినట్టు రాజకీయం తెలియనోడు అనవసరంగా వెళ్ళి దూరితే మనం కూడా కొట్టుకుపోతాం.
కానీ వ్యవస్థలో ఎప్పటి నుంచి వ్యవస్థ ఎట్లా ఉన్న స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి మీరు స్వయం ప్రతిపత్తిగా నిజాయితీగా పనిచేయాలని చాలా పనులు చేశారు. దానివల్ల ఇదంతా
అంటే నేను మీ ప్రెస్ ముందు చెప్పకూడదు, కానీ నేను చేసేది కూడా తప్పే. ఎట్లా తప్పంటే, నేను ముక్కుసూటిగా పోతాను, నిజాయితీగా పోతానంటే ఇప్పుడు నా వెనకాల ఉన్నారు 10 మంది, మొత్తం మునిగిపోయారు.
మీ వెనకాల ఉన్నవారు.
నేను 4 ప్రెసిడెంట్లకు నేను డబ్బిచ్చా. నేను ఇచ్చింది రూపాయి అయితే వాళ్ళు ఇంకో 10 రూపాయలు ఖర్చు పెట్టి నెగ్గారు. ఆ నలుగురు గోయిందా, 1 రూపాయలకి రాలేదు. అట్లాగే వైస్ ఎంపీపీ ఒకడు ఉన్నాడు. ఆ ఎంపీపీ అయితే నా చేతుల మీదనే అతను తీసుకొచ్చి అడిగితే ఇచ్చారు. అతను చాలామంది ఎవరో తెలివైన వాళ్ళు ఒకళ్ళిద్దరు సంపాదించుకుని ఉండాలేమో, కానీ ఇప్పుడు నాకు ఇచ్చిన పదవికి నేను కూడా ఏదన్నా మార్గం ఎదుర్కొని వాళ్ళు పోగొట్టిన డబ్బులన్నా వాళ్ళకి వచ్చే మార్గం చూసున్నట్టయితే వాళ్ళకి నేను న్యాయం చేసిన వాడిని అవుతా. ఇప్పుడు ఒక ప్రెసిడెంట్ గారు ఉన్నారు, పేరు చెప్పను. ఆయన అసలు రాజకీయ వ్యక్తి కాదు, నేనంటే బాగా ఇష్టంగా ఉండే వ్యక్తి. అరే నాన్న నువ్వు నుంచోరా అంటే నన్ను నమ్మి నుంచుని 3 ఎకరాల పొలం పోగొట్టుకున్నాడు. 3 పైసలు ఒత్తే కొట్టి అతనికి. ఇవాళ ఏ ఎమ్మెల్యే రూపాయి ఖర్చు పెట్టి ఆ రూపాయి సంపాదించుకున్న వాళ్ళు ఒకరు చూపించండి.
ఈ వ్యక్తి డబ్బు ఖర్చు పెట్టా అంటే డెఫినెట్గా సంపాదించుకుంటారు.
అవును,
అట్లాగే పంచాయతీ ప్రెసిడెంట్ అయినా సంపాదించుకోవాలి, పదవి వచ్చిన ఎవడైనా సంపాదించుకోవాలి. నేను దానికి విరుద్ధం కాబట్టి నేను పనికిరాను. ఇప్పుడు నేను బోలెడంత బాగొట్టానండి, నా డబ్బు ఎలా వస్తుంది?
మీ పనికి మళ్ళీ తిరిగి ఏదో రకంగా
నేను అడిగాను, 150 కిలోమీటర్ల వర్క్ ఇవ్వండి మాకు, వస్తే 14 మంది డైరెక్టర్లు ఉన్నారు అంటే ఆ వర్క్ ఎవరు చేయనంత గొప్పగా చేసి చెప్తాను క్వాలిటీ వర్క్. దాంట్లో కాంట్రాక్టర్కి మిగిలేదు, కాంట్రాక్టర్ మిగిలి దాంట్లో కొంత మిగిలితే వీళ్ళు తలా 10 లక్షలు పంచుకుంటారండి. లెటర్ పెట్టాను, అప్పుడు సాధ్యపడలేదు, చట్టపరిధిలో అలా చేయలేరు అన్నారు. ఇక నేనేమంటాను, నాకు తెలియదు కూడా ఎలా చేయాలి. అదే వర్క్ ఇచ్చి ఉన్నారనుకోండి, ఏదన్నా 100 కోట్లు 200 కోట్లు వర్క్ ఇస్తే మనం నిజాయితీగా పనిచేస్తే ఏదైనా 10 కోట్లు 20 కోట్లు మిగిలితే ఇలా పోగొట్టుకోం. ఇప్పుడు మూర్తి అని నా స్నేహితుడు ఒక అతను ఉన్నాడు, వాడు రాజశేఖర రెడ్డి గారు కోసం పెక్కోసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు అయినా పెక్కోసుకుంటాడు. నేను ఆడికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ వర్క్లో అడిగాను. ఆడికి ఒకటి నా వెనకాల పండు నాగార్జున అని వైస్ ఎంపీపీ ఉన్నాడు, ఒక ముగ్గురు ప్రెసిడెంట్లు ఉన్నారు, ఒకళ్ళిద్దరు ఫైనాన్స్ వ్యాపారం చేసుకునే వాళ్ళు మొత్తం పాపర్ అయిపోయి నాతో పాటు తిరుగుతున్నారు. తర్వాత మా బోర్డులో ఒక 14 మంది డైరెక్టర్లు ఉన్నారు. వాళ్ళు కూడా రాజకీయాలు తిరిగారంటే ఎంతోకొంత పోగొట్టుకుని ఉంటారు కదా. ఏదన్నా 100-150 కిలోమీటర్లు వర్క్ ఇస్తే అందులో ఏదన్నా రూపాయి మిగిలితే వీళ్ళందరూ సెటిల్ అవుతారు అనుకున్నాం. అది సాధ్యపడలేదు.
మిగతా కార్పొరేషన్ చైర్మన్ ఎంతవరకు ఈ 5 ఏళ్ళు కంప్లీట్ అయిపోయింది, నెక్స్ట్ ఏంటనేది ఇంకా తెలీదు.
5 ఏళ్ళు కాదు, నేను చేసింది 2 సంవత్సరాలు చేశాను.
సంతృప్తి
మళ్ళీ 2 సంవత్సరాలు 2 ఏళ్ళేనండి, 2 ఏళ్ళు తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు.
2.5 కదండి, 2 ఏళ్ళు.
ఆ ఎక్స్టెన్షన్లో కూడా సీఎం గారు ఎక్స్టెన్షన్ చేసి లెటర్ పంపారు, మినిస్టర్ గారు సంతకం పెట్టలేదు,
దాడి సెట్
రాజా గారు సంతకం పెట్టలేదు. నన్ను అడగమన్నారు. నేను సీఎం గారిని అడుగుతాను తప్ప ఇంకెవరిని అడగను. నేను సీఎం గారి మీద గౌరవం ఉంటే పెడతారు, లేకపోతే లేదని చెప్పాను. తర్వాత ఏమైంది ఇక నేను అసలు అడగలేదు.
ఉన్నంత వరకు ఆ 2 సంవత్సరాలు మీరు చేసిన పనుల మీద, మీరు చూపించిన శ్రద్ధ మీద ఎంతవరకు మీకు సంతృప్తి అనేది ఉంది?
నేను సీఎం గారికి ఒక లెటర్ పెట్టాను, నా పనితీరు మీద ఆ తప్పు అయితే నా పైన యాక్షన్ తీసుకోండి సార్. ఒకవేళ అంటే ఈట కారణం ఏంటంటే నేను జగన్మోహన్ రెడ్డి గారికి మచ్చొచ్చే పని నా కంటి చూపు మీద ఎవరు చేసినా వాళ్ళ మీద నేను దెబ్బలాడతాను. ఆర్ఎన్బి వ్యవస్థ అద్భుతంగా నడవాలి, జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప అంటే గత 5 సంవత్సరాల కంటే ఈ 5 సంవత్సరాలు ఎక్కువ ఇచ్చారట అమౌంట్, కాబట్టి ఆయనకు మంచి పేరు వచ్చాడు, పని చేయాలనేది నా ఆలోచన.
గతానికన్నా ఇప్పుడు ఎక్కువ ఇచ్చారా ఆర్ఎన్బికి?
టీడీపీ హయాం కంటే ఈ హయాంలో ఎక్కువ ఇచ్చారు నాకు తెలిసింది.
కానీ అధికారులు పూర్తి స్థాయిలో సహకరించారు.
అధికారులు అంటే వాళ్ళకుంటే రిస్ట్రిక్షన్స్ వాళ్ళకుంటాయి. నా మేళ దాకా నేను ఒప్పుకోను. నేను ఒక జగన్మోహన్ రెడ్డి గారి తలకాయ ఉంచుకుంటా తప్ప ఎవరికి ఉంచాల్సిన అవసరం నాకు లేదు. నాకు పదవితో పని లేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. నాకు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తా. నేను పదవి కావాలని అసలు కోరుకోను. నాకు పదవికి నేను పనికిరాను కూడా.
నేను దేనికి పనికి వస్తానంటే నిజాయితీగా ఏదన్నా పని చేయమని చెప్తే 100కి 100 రూపాయలు అది చేసి ఆయనతో నేను జగన్మోహన్ రెడ్డి గారితో మెప్పు పొందాలని కోరుకునే వ్యక్తిని నేను. నీకు ఈ పని చెప్పాను, ఈ పని ఎలా చేసావంటే ఆ రాజు నువ్వు బాగా చేసావంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా. ఆర్ఎన్బిలో నేను జగన్మోహన్ రెడ్డి గారితో అటువంటి మాట అనిపించుకోవాలని విశ్వ ప్రయత్నం చేసే కానీ ఆయన దగ్గరికి వెళ్ళడం లేదు వీళ్ళు.
వీళ్ళు వెళ్ళనే లేదు. దాంట్లో అసంతృప్తి, బాగా అసంతృప్తి, బాగా అసంతృప్తి.
నేను చాలా లెటర్లు పెట్టాను. నాకైతే అసంతృప్తి ఉంది, పార్టీ మీద లేదు,
అదేలేండి, మీరు చేసింది ఆయన తెలిస్తే కొంచెం
జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నవాళ్ళు నా పనితీరునే ఆయన తెలియనివ్వలేదు అనేది నాకు
అంతవరకు. కానీ ప్రజలు మాత్రం సంతృప్తిగానే ఉన్నారు కదా మీరు ఎక్కడైతే పని చేశారో అక్కడ.
తెలిసి. నేను ఎక్కడికి వెళ్ళి పనిచేసినా నన్ను ఎప్పుడూ కాంట్రాక్టర్ గారు చేయడం లేదు, అధికారులు కూడా చేయడం లేదు. నాకేంటంటే ఒక వ్యవస్థలో ఎవరో ఒక వ్యక్తి వల్ల బోలెడు డిస్టర్బెన్స్లు ఉంటాయండి. ఆ వ్యక్తుల గురించి పైకి రాసేవాడిని నేను, అది వాళ్ళకి ఇష్టం ఉండేది కాదు.
వ్యవస్థను సక్రమం చేయడానికి మీరు ప్రయత్నం చేసేవాళ్ళు.
నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఎక్కడున్నా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవం పెరిగేటట్టు పనిచేయాలనేది నా భావం. నేనే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి వర్గమైనా అలాగే పనిచేయాలి, చంద్రబాబు నాయుడు గారి వర్గమైనా అలాగే పనిచేయాలి. ఇప్పుడు మన నాయకుడికి మంచి పేరు వస్తేనే కదా మనల్ని ఎవరైనా గౌరవించేది. ఇప్పుడు మా జంక్షన్ సెంట్రల్ లైన్ కోసం, లైటింగ్ కోసం బోల్డ్ అంత కష్టపడ్డా నేను. వాటన్నిటికీ కృష్ణబాబు గారే మెయిన్, ఐఏఎస్ కృష్ణబాబు గారు ఇవాళ ఈ లైటింగ్ ఇప్పుడు వేస్తున్నారు. ఇవన్నీ జరగడానికి కారణం ఆయనే. ఆయన నాకు ఎలా పరిచయం అంటే ఈ పదవి ఇచ్చారు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళగలిగాను. అట్లా మనకు ఏదన్నా పదవి ఉంటే మనకున్న పరిధిలో ఎవరెవరిని పట్టుకుంటే మంచి పని జరుగు. మా జంక్షన్ బస్ స్టాండ్ కట్టడానికి కృష్ణబాబు గారే కారణం, ఆయన దీంతోనే అయ్యింది. అట్లాగే ఈ సెంట్రల్ లైటింగ్ ఇదంతా ఆయన వల్ల అయ్యింది. పై స్థాయి అధికారుల్ని మనం వెళ్ళి గౌరవించి 1-2 సార్లు చేసి పెట్టమంటే చేసి పెడతారు.
ఈ ప్రత్యక్ష ఓటింగ్ సరళను చూసి అయితే మాత్రం మీకు ప్రజల యొక్క ఓటింగ్ విధానం మీద ఒక అవగాహన అయితే వచ్చింది, పూర్తి స్థాయి ఒకటి అభిప్రాయం.
నాకు వచ్చింది ఏంటంటే ఎవరు ఈ వ్యవస్థను బాగు చేయలేరని నాకు అనిపించింది.
ఎవరు ఈ వ్యవస్థను బాగా చేయరు
ఎవరు బాగు చేయలేరు, ఎవరినే శాశ్వతంగా నమ్మరు.
ప్రజలు.
ఇప్పుడు ప్రజలకు ఏం కావాలండి? మీకు బెంజ్ కారు ఉంటే ఇంకా పెద్ద కార్లు అవి ఉంటాయి, ఆ కారు కావాలని కోరుకుంటారు. సామాన్యుడు ఏం కోరుకుంటాడు? నా పిల్లలు చదువుకోవాలి, నా పిల్లలు మంచి బట్టలు కట్టుకోవాలి, 3 పూట్ల కడుపు నిండా భోజనం పెట్టాలి, స్కూల్కి వెళ్ళినప్పుడు నా పిల్లలు మంచి బట్టలు వేసుకోవాలి, ఏదైనా హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి వెళ్తాకి ప్రభుత్వం సహకరించాలి. ఇవన్నీ ప్రభుత్వం చేస్తా అంటే గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు చూడండి. మంచి చేసిన వాళ్ళకి ఓటేయటం అనేది సహజం, కానీ వేయలేదు, అందరూ వేయలేదు.
అందరూ వేయలేదు.
అందరూ అలా ఇప్పుడు ఈ మంచినీళ్ళు ఈ పాలు అని చెప్పినట్టు మంచి చెడుని స్ట్రైట్గా చెప్పగలిగిన వాళ్ళు ఉన్నంతకాలం వ్యవస్థ మారిద్ది. ఏదట కొంతమంది అంటున్నారు ఎవరు డబ్బులు ఇచ్చారో, మీ ఆయన సొంత డబ్బులు ఇచ్చారు ఏంటి అంటున్నారు. ఇక మనమేం మాట్లాడతాం, ఎవరు బాబు వ్యవస్థ ఎట్టా ఉంది మనకే దూరం బాబు అనుకుంటాం, ఏదో తిరిగిన 4 రోజులు తిరగటం, అయ్యో బాబు అని చెప్పడం. ఇప్పుడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి ఎవరు వెళ్ళి ఓటు అడగవసరలా. చంద్రబాబు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంటికాడ కూర్చుందంటే ఇదిగో నేను చేసిన పని ఇది అని ఈయన, నేను చేయబోయే పని ఇది అని ఆయన చెప్పి ఇంటికాడ కూర్చుంటే ఓటేసే స్థితి ప్రజల్లో వచ్చినప్పుడు వ్యవస్థ మారింది.
ఒకసారి మీరు ఏదైతే చెప్పారో దాని గురించి కూడా ఒకసారి పబ్లిక్లోకి వెళ్దాం ఒకసారి.
వెళ్దాం పదండి. ఆయన అంటే మనం దాన్ని ఆయన్ని పిన్ పాయింట్ చేసి అడగాలి. మీరేదో జనరల్గా 10 సర్వేలు తీసుకుని జూజాయిగా చెప్పారా, లేకపోతే మీరు చెప్పిన ప్రతి వ్యక్తి జాతకం తీసుకుని దాన్ని బేస్ చేసుకుని చెప్పారా అనేది అడుగుదాం.
ఓకే,
ఇవాళ దాన్ని పబ్లిక్లో ఇచ్చేసాం అనుకోండి, నెక్స్ట్ టైం కన్నా ఒకవేళ ఈయన చెప్పినట్టు జరిగింది అనుకోండి, ఇక జనం ఆయన క్యూ కడతారు. జరగలేదనుకోండి జ్యోతిషాలు భౌతిషాలు ఉట్టి భూత అని చెప్పు. ఇప్పుడు జ్యోతిషులు కూడా సగం మంది టీడీపీ చెప్తే సగం మంది ఈయన చెప్తున్నారు.
ఇటు చెప్తున్నారు బతుకు తెరువు కోసం ఏదంటే
అంటే దీని అర్థం ఏంటి? బతుకు తెరువే. ఈయన కూడా ఒకసారి అబ్జర్వ్ చేసామనుకోండి, ఈయన 3 చెప్పారు, 3 జరిగినాయి అంట. ఇది కూడా ట్రై చేసామనుకోండి, ఇది జరిగింది అనుకోండి.
మీరైతే ఆయన దగ్గర సమాచారం తీసుకుని మీరైతే చెప్పలేదు కదా 118 నుంచి 128.
నాకు ఈయన ఇప్పుడు లాస్ట్ టైం మీరు అడిగినప్పుడు కూడా చెప్పా కదా, నేను చెప్పింది ఒకటేనండి, నా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం అండి, ఇక ఎప్పుడు ఆ ఇష్టం అలాగే ఉంటుంది.
మీరు అన్నారు.
అలాగా ఆ వ్యక్తుల పట్ల ఒక నమ్మకం అండి. ఈయన చెప్పాడంటే ఊరికైనా జూజాయిగా చెప్పరు వాళ్ళు. అసలు వాళ్ళ లైఫ్ ఏంటో తెలుసా, ఇంకే పని చేయరండి. 5 సంవత్సరాలకు ఒకసారి ఇలా స్టేట్ అంతా తిరిగి వాళ్ళకు 10 మందికి 20 మందికి చెప్తారు. అలా 100 కోట్లు 50 కోట్లు 10 కోట్లు పందాలు కాస్తారు. అందులో 10% అంత తీసి వీళ్ళకి ఇస్తారు.
బెట్టింగ్ రాయళ్ళు వీళ్ళకి అదే
వాటితోనే వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తారు. వాళ్ళు కూడా ఇప్పుడు 60 ఏళ్ళు 65 ఏళ్ళు వచ్చేసిన వాళ్ళే.
వచ్చేసిన
నేను వాళ్ళని గత 20 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, వాళ్ళు చెప్పింది చెప్పినట్టు జరుగుతుందని అది బేస్ చేసి చెప్తున్నా. నేను పబ్లిక్లో తిరిగాను, నేను అన్ని ఏరియాలు ఖాళీగా ఉన్నప్పుడు అలా వెళ్ళి తిరిగేవాడిని. జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తాను అని చెప్పేవాళ్ళు కొద్దిమంది, ఎటేస్తాను అని చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఓటేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది.
ఆ నమ్మకంతో చెబుతున్నాను నేను.
Okay sir, okay, thank you sir, thank you. ఇదండి రాజాబాబు గారి ప్రధానంగా రాజకీయ ఓటింగ్ సరళికి సంబంధించి విశ్లేషణ. 118 నుంచి 128 మధ్య ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారం చేపడతారని, ఈ సీట్ల విషయంలో ప్రజలు అవలంబించిన విధానాల్లో రాజకీయ వ్యవస్థలో కొంతవరకు తన ఆలోచనలో పడేసినాయని, ఖచ్చితంగా 4వ తేదీ వచ్చే ఫలితాలతో తాను చాలా సంతోషంగా ఉంటా, మళ్ళా రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారు. Thank you, thank you sir.